నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు లలిత ఉపాసకులు వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ సార్ ముందుగా మీకు రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు సార్ మీకు మన ప్రేక్షకులందరికీ కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు థ్యాంక్ యూ సో వెరీ మచ్ సార్ శ్రావణ పౌర్ణిమ అంటేనే ఖచ్చితంగా శోభాయమానంగా చేసుకునేటటువంటి పండుగ ఆ అటు జంధ్యాల పౌర్ణమిగా జరుపుకుంటాం మనము హైగ్రేవ జయంతిగా గాయత్రి జయంతిగా రాఖీ పౌర్ణమిగా ఒక్కటేమిటి అసలు చాలా వైభవపేతంగా జరుపుకునేటటువంటి పండుగ అలాగే శ్రవణా నక్షత్రం పౌర్ణమి నాడు ఉంటే అదే కదా శ్రవణ మాసం మరి శ్రవణా నక్షత్రం కూడా ఉంటుంది ఆ రోజు సో చెప్పండి సార్ ఈ రోజుని ఎలా వినియోగం అలాగే రాఖీ కట్టేటటువంటి విషయాలు రాఖీ నార్మల్గా ఉదయం పూర్తి కట్టుకోవచ్చు అండి అది ఒక మంచి హోర చూసి కూడా చదువు కట్టుకుంటారు అయితే అందులో పర్టికులర్ గా అంటే కొంతమంది పాటించేది ఏంటంటే మంచి హోర కొన్ని కొన్ని ప్రాంతాలను బట్టి ఆ రోజంతా కూడా పౌర్ణమి తిది ఉంటుంది కాబట్టి కట్టుకుంటారు భద్రకరణ ఉంది కదా భద్రం ఉన్నప్పుడు భద్రకరణ ఉన్నప్పుడు కట్టరు అది అయిపోయాక కానీ ముందుగా రాఖీ ఎందుకు కడతారు అని తెలుసుకోవాలి ఒక రాకి ఒక అన్నయ్య గాని చెల్లె కాని తమ్ముడు కట్టినప్పుడు ఇక్కడ రెండు విషయాలు జరుగుతాయి ఒకటి వాళ్ళిద్దరి దారిద్రము పోతుంది ఎందుకు అంటే ఒకటి చూడండి మా దారిద్రం ఎందుకు వస్తుంది భయం వల్ల వస్తుంది దారిద్రం అన్నయ్యో తమ్ముడో ఉన్నాడు నాకు అనే ఒక ధైర్యం రెండవది మనకి జ్యోతిష్ శాస్త్రంలో ఈ చేతుల స్థానాన్ని మూడో స్థానంగా చెప్తారు మూడు మూడో స్థానంలో ఏముంటుంది మనకి ఆస్ట్రాలజీలో అంటే పౌరుష పరాక్రమాలతో పాటు దారిద్రం కూడా ఉంటుంది అక్కడ ధైర్యము దారిద్రం రెండు మూడో స్థానమే ఈ ఎవరైతే సిస్టర్స్ ఉంటారో సిస్టర్ ఈజ్ ఆల్సో థర్డ్ హౌస్ మూడో స్థానం మూడవ స్థానాధిపతి మూడవ స్థాన సంబంధం కలిగి ఉంటే మనిషికి దరిద్రం కూడా పోతుంది అంటే చేతికి గనక ఒక సిస్టరు ఎంతో ప్రేమగా కట్టినప్పుడు ఒక బ్లెస్సింగ్స్ ఇది ఇది వాళ్ళకి ఇవ్వడం కానీ వాళ్ళ వెళ్ళకి ఇవ్వడం కానీ ఆ ఫీల్ ఏదైతే ఉందో మనకి దారిద్రాన్ని తొలగించేలా చేస్తుంది అది మెయిన్గా అయితే శ్రవణ నక్షత్రం రోజు మనకి పౌర్ణమి వచ్చింది కాబట్టి ఇక్కడ మరొక విషయం ఏంటంటే కర్మకారక స్థానంలో చంద్రుడు ఉంటారు ఆ నక్షత్రం మకర రాశిలో ఉంటాడు మనకి మకర కుంభరాశుల్ని ఆస్ట్రాలజికల్ గా ఏం చెప్తారంటే వైతనీ నదిగా చెప్తాడు కర్మస్థానాలుగా చెప్తారు వైతనీ నది మనకి ధనస్సు రాశి జూపిటర్ ఏదైతే ధనస్సు రాసి జీవుడు ఈ కర్మం దాటి మీనంలోకి వెళ్తాడు అంటే మోక్షం దాటి వెళ్ళడం ఓకే అంతే కర్మం దాటి మోక్షానికి వెళ్ళాలి దాటవలసిందే దాటవలసిందే అందుకే మన వాళ్ళు ఏం చెప్తారు గోదానం చేయని వ్యక్తికి నది దాటది రాదు అందులో పడ్డ అక్కడ గోవు తీసుకెళ్తుంది తోడబట్టుకుని వెళ్తారు అని చెప్తారు శాస్త్రాల్లో మనం బిలీవ్ చేస్తాం దాని ప్రూఫ్ ఏంటంటే శాస్త్రాలే మనకు ప్రూఫ్ ఎందుకంటే మన వాళ్ళు చెప్పారు ఇవన్నీ కాలిక్యులేషన్స్ ఇవన్నీ చెప్పారు మరి ఎప్పటి నుంచో కొన్ని వేల లక్షల సంవత్సరాల నుంచి కూడా గ్రహణం లెక్క గడుతున్నారు ఇప్పుడు ఇప్పుడు మనం మొన్న కొన్ని వందల సంవత్సరాల క్రితం జీరో పెట్టారు అంటున్నారు వాళ్ళు ఎప్పటి నుంచో లెక్క కడుతున్నారు అంతే కదా అది అయితే ఇక్కడ ముఖ్యంగా పౌర్ణమి ఎవరైతే అన్ని పౌర్ణములు వేరు ఈ శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి ఖచ్చితంగా కర్మం తొలగిస్తుంది అయితే దీనికి లలితా సహస్ర నామాల్లో ఒక నామం ప్రత్యేకంగా ఉంటుంది అది ఏమిటంటే ఓం అనాకలిత సాదృశ్య చుబక శ్రీ విరాజితాయే నమ ఈ నామం అద్భుతంగా పనిచేస్తుంది అనాకలిత సాదృశ్య చుబక శ్రీ విరాజిత నమహ మీరు ఎవరైనా ప్రాక్టికల్గా కూడా చూడవచ్చు బాగా నమ్నెస్ వస్తుందండి లేకపోతే మాకు ఏదో కర్మ బాగోలేదు అని ఫీల్ అవుతున్నాము అని అనుకునేటువంటి వాళ్ళు ఇది ఒక నలభై రోజులు ఈ మంత్రంగా కనుక చేసి చూస్తే మీరు ఫార్టీ డేస్కి ముందు ఫార్టీ డేస్ తర్వాత వాళ్ళ యొక్క మానసిక స్థితిలో చేంజ్ వస్తుందండి వాళ్ళు నిత్యం చేసుకునేటువంటి కర్మలు ఏవైతే లేట్ అవుతున్నాయో కదల కదలట్లేదు అనుకుంటున్నామో వాటి వల్ల చేంజ్ వస్తుంది నా కర్మ ఇంతే నా జీవితం మారదేమో అనుకున్న వ్యక్తి కూడా రోజు ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఫార్టీ డేస్ కనుక చేస్తే చేంజ్ వస్తుంది హండ్రెడ్ పర్సెంట్ అందులో డౌట్ లేదు అయితే అందులో ఇంకా మాకు ఇంకా ఎక్కువ ప్రాబ్లం ఉంది అనుకునేటువంటి వారు పగడాల మాలు ఉంటుంది నూట ఎనిమిది మాల పగడాలది పగడాల మాలతో మనకి శాస్త్రాలు చెప్పబడింది అన్ని మాలల కంటే ఏ మాలతో ఎక్కువ జపం చేస్తే వస్తుందంటే పగడాలు ఇంకా ఇంకా ఎండ్ అనమాట దాంతో ఎవరైతే కూర్చొని పర్టికులర్ గా గురుహోర సమయంలో గనక చేస్తే ఇంకా తొందరగా మీకు దాని నుంచి బయటపడతాడు మనిషి ఇది కర్మ సంబంధించింది ఏదైనా ఎక్కువగా బాధిస్తే గనక అయితే ఈ పౌర్ణమి రోజు రెండు విషయాలు జరుగుతాయి ఇక్కడ ఉదయం పూటేమో ఏమో సిస్టర్తోని కట్టించుకుంటాడు ఆవిడ ఆనందంగా ఉండడానికి ఆవిడ సంథింగ్ ఏదో గిఫ్ట్ ఏదో ఇస్తారు ఒక ఒక రిలేషన్ అనేటువంటిది ఏంటంటే వాళ్ళిద్దరు ఒకరికొకరు ఇచ్చి పుచ్చుకుంటేనే కదా ఏదైనా ఉండేది లేకపోతే లేదు కదా అదొకటి ఈ కర్మ సంబంధించినటువంటి రాఖీ కట్టడం వల్ల ఎక్కడైతే దారిద్రం పోతుందో రాత్రి సమయంలో పౌర్ణమి నాడు చంద్రుణ్ణి చూస్తూ లలిత అమ్మవారిగా భావిస్తూ చలివిడి నైవేద్యంగా పెట్టడము ఆ చలివిడిని తీసుకోవడము ఎందుకంటే మనకి చంద్రబలం ఎంత ముఖ్యం అంటే మనిషికి చంద్రుణ్ణి కనుక ఆరాధిస్తూ వస్తూ ఉంటే ఒక ఫ్యామిలీ ఆరాధిస్తుంది అనుకోండి తరాలు తరాలుగా ఆ ఇంట్లో పిచ్చివాడు పుట్టాడు తెలుసా మీకు నిజంగా మానసిక రుగ్మతలతో ఉన్నటువంటి వ్యక్తి పుట్టాడు ఎందుకంటే వేదంలో ఉంది మీకు చంద్రుడు గనక పాడైతే పిచ్చివాడవుతాడు అవుతాడు ఉంది అందులో ఉంది అందుకే చంద్రమా మనసు జాత అంట మనసు బాగపోతే పరిస్థితి ఏంటి పిచ్చివాడే అవుతాడు మరి పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తాడు మనసు బాగాలేదండి అందుకని పౌర్ణమిలు ఏ ఫ్యామిలీ అయితే చేస్తుంది ఎవ్రీ పౌర్ణమి కనుక చలివి నైవేద్యంగా పెట్టి వెళ్తాము ఆ స్తోత్రాలు ఎవరైతే చదివి ఆ చలివిడి తింటారో అది జెనెటికల్గా వాళ్ళ లోపల సెల్స్కి కనెక్ట్ అయ్యి నెక్స్ట్ నెక్స్ట్ జనరేషన్స్కి మానసిక వైకల్యాలు మనోవైకల్యాలు లేని వాళ్ళు కుట్టడం జరుగుతూ ఉంటుంది వీళ్ళకి కూడా ఉండదు అది చేయాలి సో కచ్చితంగా చేయాలి సో పౌర్ణమి పౌర్ణికి ఎలాగో చెప్తున్నారు శ్రావణ ఇంకా ఎందుకంటే కర్మస్థానంలో ఉన్నటువంటిది కదా ఇక సోమవారం వస్తుంది పౌర్ణిమ ఇంకా ఎక్కువ సోమ సోముడు అంటే చంద్రుడు చంద్రుడు సోమవారం ఈ అన్ని అలాగే కలిసి వస్తున్నాయి నిజంగా మన అదృష్టం అని చెప్పుకోవచ్చు సో సోమవారం వస్తుంది కాబట్టి ఇంకా ఎక్కువ ఇంకా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు సోమవారం వచ్చినప్పుడు మెడిటేషన్స్ చేస్తే ఇంకా బాగా కలిసి వస్తుంది నైట్ టైం గనక పౌర్ణమి రోజు కూర్చొని గనక ఇప్పుడు చూడండి అయితే ఒక మంత్రం అనుకుంటాం నాలుకని పైకి తగిలించి ఇక్కడ ఇక్కడ దృష్టి పెట్టి ఉన్నప్పుడు ఏమవుతుందంటే మీకు తెలియకుండా శ్వాస మీద ఆటోమేటిక్ గా వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది అనేకమైన రోగాలు కూడా చాలా మటుకు మార్పు వస్తుంది అలా ఎంతసేపు చేయమంటారు సార్ అలా నేనేం శాస్త్రంలో చెప్పింది ఏంటంటే వాళ్ళ ఎంత వయసు ఉందో అంత సెట్ చేయమంటారు ఫార్టీ ఇయర్స్ ఫార్టీ మినిట్స్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఫిఫ్టీ ఇయర్స్ ఫిఫ్టీ మినిట్స్ సిక్స్టీన్ ఇయర్స్ వన్ అవర్ అట్లా చేయాలి మీరు కనుక గమనించినట్లయితే ఒక ఫార్టీ డేస్ కనుక మీరు హండ్రెడ్ పర్సెంట్ అంతకుముందు మీ సెల్ లెవెల్లో మీ సెల్స్కి ఎంత ఆక్సిజన్ అందుతుందని చూసుకొని మీరు కనుక ఒక ఫార్టీ డేస్ చేసిన తర్వాత ఇదే సాధన ఇలా రెండు ఇలా వేలు పెట్టుకొని లేకపోతే ఇలా కూడా పెట్టుకోవచ్చు పెట్టుకొని నాలిక అంగుట్టు పెట్టి ఇక్కడ ధ్యాస పెట్టి ఇది చేయడం కానీ లేకపోతే లలితా సహస్రములు చదువుతూ ప్రాణాయం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమతి సింహాసనేశ్వరి అయిపోయింది మూసేసుకున్నాం చీతగ్ని గుండూత దేవకారి సముచితం మళ్ళీ వదిలేం ఉద్యుత్ భాను సహస్రాభావ అలా అలాగనుక చేయగలిగితే కూడా మీరు ఫార్టీ డేస్ తర్వాత అంటే ఇది పూవెన్ సెల్ లెవెల్ లో ఉన్నటువంటి ఏదైతే డెఫిషియన్సీస్ ఉంటాయో సెల్ ఏవేవైతే తీసుకోలేదు అనుకో మేము దీంట్లో ఉంటుందో ఇంప్రూవ్మెంట్స్ కనిపిస్తాయి మీకు ఎనర్జిటిక్ అవుతాయి సెల్స్ బికాస్ ఆఫ్ బాడీ అంత సెల్స్ ఒక కాంబినేషన్ మనిషి ఉంటాను చేయాలి ఎంతో కొంత ఏదో చిన్న చిన్న ఈజీ అయితే చిన్న చిన్న పరిహారాలు చేసే సెట్ అయిపోయింది కాదు మన ఆనమ్మ అంత ప్రయత్నం కూడా ఉండాలి కదా ఇంటికి పని మనిషి వస్తుంది నేను ఒక చిన్న స్పూన్ తీసి అక్కడ పెడుతున్నా మనకి నెల మరి మనం పని మనిషికే డబ్బులు ఇవ్వాము దేవుడు మాత్రం ఇచ్చేసాడు దేవుడైనా పాప ఏదో కనకరిస్తాడు గ్రహాలు అలా కాదు కదా ఎంతో కొంత భక్తి నా బిడ్డ అవరూపుడు కాబట్టి గ్రహాలకేం పని సో చేయాలి అంటే ఎంతో కొంత రావాలి అంటే ఎంతో కొంత కష్టపడాల్సి ఉంటుంది అది కష్టపడడం కూడా కాదు అది నువ్వు చేయాల్సింది చేస్తున్నావు అంతే చెప్పాలంటే శ్రీకృష్ణ పరమాత్మ అదే అంటాడు కదండి నేను చేయాల్సింది ఏమీ లేదు ఇక్కడ కానీ నేను కూడా కర్మ చేస్తున్నాను అర్థం చేసుకోవచ్చు అంటాడు ఇక హైగ్రీ జయంతిగా కూడా ఆ రోజు జరుపుకుంటారు కాబట్టి హైగ్రూడ్ ఎలా ప్రసన్నం చేసుకోవచ్చు ఒకసారి చెప్పారు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే చంద్రుడే మనకి విద్య కూడా కారకుడు చంద్ర గురువులు యాక్చువల్గా విద్య కారకుడు మూడు న్యాచురల్ ఫోర్త్ లాంటి కదా అండ్ జుప్టర్ ఇస్ గురువు అందుకే చూడండి ఎవరి జన్మజాత చక్రంలో అయినా బుధుడుతో పాటు చంద్రుడు కూడా స్పాయిల్ అయితే వాళ్ళకి ఎడ్యుకేషన్ సరిగ్గా ఉండదు మెయిన్గా ఎందుకు ఉండదు అంటే తల్లి పట్టించుకోదు వాళ్ళకి తల్లి చెప్పదు నువ్వు చదువుకోవాలి నువ్వు ఇట్లా ఉండవు అట్లా ఉండని చెప్పదు మూన్ ఎంత బాగుంటే మదర్ అంత బాగా గైడ్ చేస్తుంది వాళ్ళకి అట్లా ఏంటంటే హైగ్రీవ్ జి జయంతి వచ్చింది ఆ రోజు ఎవరికైనా విద్యా సంబంధించినటువంటి విషయాల్లో చాలా ఇబ్బంది అనుకునేటువంటి వారు మన హైగ్రేవ్ స్తోత్రం లేదా లలితా శాస్త్ర శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తి ద్వయోజ్వలాయ నమ దీనికి ముందు ఓం కలుపుకుంటే ఓం శుద్ధ విద్యాంకురాకార ద్విజపంక్తి ద్వయోజ్వలాయ నమ అనే మంత్రం కనుక సంపుటీకరణ చేసి చేయగలిగితే ఖచ్చితంగా వాళ్ళకి హైగ్రేవు అనుగ్రహము విద్యా అంటే లలితా అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుంది అనుగ్రహం పరిపూర్ణంగా దక్కాలని మన స్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీకు రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు نمسة اسئلة شيري ما